బ్యాంకులో ఎన్ని రకాల సంఘాలు ఉన్నాయో తొమ్మిది రకాల సంఘాలు తొమ్మిది రకాల సంఘాలు United Forum of Bank Unions కింద అంబ్రెలా కింద ఒకటిగా ఏర్పడి ఈరోజు ఐదు రోజుల బ్యాంకింగ్ను డిమాండ్ చేస్తూ, ఐదు రోజుల పనిదినాలను బ్యాంకింగ్ రంగంలో డిమాండ్ చేస్తూ మనం ఈ ఇరవై ఏడవ డేట్న, జనవరి ఇరవై ఏడవ డేట్న స్ట్రైక్ కాల్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తొమ్మిది లక్షల బ్యాంక్ ఎంప్లాయీస్ కాదు, తొమ్మిది లక్షల బ్యాంక్ ఎంప్లాయీస్ కుటుంబాలు, అలాగే ఎంతోమంది కస్టమర్సు, పబ్లిక్ డిమాండ్ ఇది. ఎందుకంటే ఎప్పుడో కిలోల కిలోల లెడ్జర్లున్న రోజుల నుంచి ఈరోజు ఒక క్లిక్లో డిజిటైజేషన్ మనం India ఇండియాలో భారత భారతదేశంలో డిజిటైజేషన్ మనం ఇంప్రూవ్ చేసింది బ్యాంకింగ్ వ్యవస్థ. ఈరోజు ఒకవైపు బ్యాంకింగ్ వ్యవస్థ అంతా డిజిటైజేషన్ వైపు వెళ్తుంటే ఈరోజు కూడా అన్ని ఆర్బీఐ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అవన్నీ ఐదు రోజులుంటే మన బ్యాంకింగ్ వ్యవస్థ ఒకటే మాత్రం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ స్పెషల్లీ ఏ ఆరు రోజులు వర్క్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల విపరీతమైన పని ఒత్తిడి, క్వాలిటీ ఆఫ్ వర్క్ తగ్గిపోతుంది. కాబట్టి ఈరోజు ఈ ఫైవ్ ఐదు రోజుల పని దినాలను మెయిన్ డిమాండ్ కింద పెట్టుకొని మనం ఇరవై ఏడో డేట్న స్ట్రైక్ చేయడం జరుగుతుంది. కామ్రేడ్స్, బ్యాంకులో చాలా రోజుల నుంచి రిక్రూట్మెంట్ లేదు. ఇవన్నీ లేకున్నా కానీ పని ఒత్తిడిని భరిస్తూ బ్యాంక్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఒక ఒకవేళ కనుక ఆల్రెడీ ఎప్పుడో రెండు వేల పదిహేనులో అగ్రి అయింది two second and fourth Saturday. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు మళ్ళీ పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఇస్తా ఇస్తా అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో నోటిఫై చేసి నోటింగ్ చేసుకొని అగ్రిమెంట్ అయిన తర్వాత, కాన్స్టిట్యూషన్ అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా మేము వేచి చూసి చూసి ఈరోజు స్ట్రైక్ కాల్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో government five day banking, finance ministry ముందుకు వచ్చి ఫైవ్ డే బ్యాంకింగ్ అనౌన్స్ చేయాల్సిందే. అప్పటి వరకు ఫైవ్ డే బ్యాంకింగ్ వచ్చే వరకు మా పోరాటం ఆగదు.